మీడియా మిత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని నిర్ణయం తీసుకొని 3 దశలలో గ్రామ పంచాయతీలు ఎన్నికలు నిర్వహించే విధంగా ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆలోచించి దానికి అనుగుణంగా ఒక బిల్లును తయారు చేసి రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టి ఆ బిల్లును ఆమోదించి శాసనసభ ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పార్టీల సహకారంతో ఏకగ్రీవ తీర్మానం చేసి దానికి ఆమోదం తెలపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీలు రాజకీయంగా ఎదగడం, వాళ్లకు మరిన్ని అవకాశాలు రావడం ఇష్టం లేక రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను పక్కన పెట్టడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనేది ఏఐసిసి యొక్క ఆలోచన, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన, అది కాంగ్రెస్ పార్టీ విధానం, అంతేకాకుండా సంకల్పం కూడా. అయితే రాష్ట్రంలో మాత్రము బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలిపినట్టుగా డ్రామాలాడి కేంద్ర ప్రభుత్వానికి పోయినప్పుడు దాన్ని అమలు చేసే బాధ్యత బీజేపీ వాళ్ళు తీసుకోవడం లేదు. రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి తీసుకువచ్చి వీరి పలుకుడిని ఉపయోగించి బీసీలకు 42% రిజర్వేషన్ను కల్పించి బీసీల రాజకీయ అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం ఉన్నది.
రాష్ట్రంలో ఉన్న BRS party, Bharatiya Janata party, Congress party బీసీలను మోసం చేసింది అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతున్న బీజేపీని, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బీసీలను మోసం చేసింది? బీసీలకు అన్యాయం చేస్తున్నది అధికారంలో ఉన్న మీరు. మీరు చేయవలసిన పని చేయకుండా, రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను ఆమోదించకుండా, ఒకవేళ ఆ ప్రతిపాదనకి ఏమైనా సవరణలు కావాలంటే సూచించకుండా ఆ ప్రతిపాదన మీ దగ్గర పెట్టుకొని పైపెచ్చు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని చెప్పడం భారతీయ జనతా పార్టీ యొక్క దివాలా కోరు రాజకీయానికి నిదర్శనం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో ఉన్న భారత రాష్ట్ర సమితి కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. బీజేపీని పల్లెత్తు మాట అనటానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు వాళ్ళకి. కేటీ రామారావు గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నదని మాట్లాడుతున్నారే తప్ప భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను అంగీకరించాలని కానీ ఆమోదం తెలపాలని కానీ మాట్లాడలేకపోతున్నారు, బీజేపీని విమర్శించలేకపోతున్నారు. అంటే స్పష్టంగా కేసులకు భయపడుతున్నారని అర్థమవుతున్నది. నరేంద్ర మోడీ గారికి భయపడుతున్నారని, భాజపాకు భయపడుతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను ఆర్ కృష్ణయ్య గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు. మీరు హైదరాబాదులో ఆందోళన చేయడం కాదు, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి. ఢిల్లీలో నరేంద్ర మోడీ కార్యాలయం ముందర ధర్నా చేయాలి. ఆ పని చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఏదో మోసం చేస్తుందని మాట్లాడము సరి అయింది కాదు. ఆర్ కృష్ణయ్య గారిని ఒక ఉద్యమ నాయకుడిగా తప్పకుండా గుర్తిస్తాం. కానీ ఎవరు ఈ పని చేయాలి, ఎవరి ద్వారా ఈ పని అవుతుందని తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వం మాత్రమే దీన్ని చేయగలుగుతుంది, అది కూడా 9th షెడ్యూల్లో పెట్టడం ద్వారానే ఇది సాధ్యమవుతుందని తెలిసి కూడా మీరు హైదరాబాద్లో ధర్నా చేస్తున్నారంటే దీనికి ఏదో రాజకీయం ఉన్నదని అర్థం చేసుకోవాల్సి వస్తుంది.
కాబట్టి బీసీ రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదనను అంగీకరించాలని చెప్పి డిమాండ్ చేయాలి. అది వదిలిపెట్టి మిగతా మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇది సరి అయింది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మాటలు మాట్లాడారు నిన్న కేటీఆర్ గారు. కడియం శ్రీహరికి దమ్ముంటే రాజీనామా చేయాలని. కడియం శ్రీహరికి దమ్ముంటే, నీతి ఉంటే, విలువలు ఉంటే ప్రజాక్షేత్రంలోకి రావాలని చెప్పి కేటీ రామారావు గారు అంటున్నారు. కడియం శ్రీహరి దమ్మున్న నాయకుడు. అయ్యా అండా చూసుకొని రాజకీయాలు చేస్తలేను నేను, అయ్యే పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తలేను. అసలు కేసీఆర్ లేకపోతే నిన్ననేటోడేవాడు? నీ ఐడెంటిటీ ఏంటి? కడియం శ్రీహరి అలా రాలే, అయ్యే పేరు చెప్పుకొని రాలే, కుటుంబం పేరు చెప్పుకొని రాలే. వంశ రాజకీయాలు కానీ కుటుంబ రాజకీయాలు కానీ నాకు లేవు. స్వతహాగా ఎదిగి వచ్చిన నాయకుడు కడియం శ్రీహరి. నువ్వు నా గురించి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. నేను అడుగుతున్నా కేటీఆర్ గారిని, విలువల గురించి నీతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో 36 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. పార్టీ మారిన వాళ్ళలో ఇద్దరిని మీరు మంత్రులుగా కూడా చేశారు, మీ ప్రభుత్వంలో పనిచేశారు. ఇతర పార్టీల నుంచి 36 మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు, ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా? ఆ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు ఏం బిక్తున్నావు నువ్వు? మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు? మనం చేసేది తప్పు అని కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు? అంటే ఆనాడు మీరు పార్టీ ఫిరాయించిన వాళ్ళను తీసుకొని 5 ఏళ్ళు వాళ్ళతోని కలిసి పనిచేసి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి ఊరేగి ఇప్పుడు ఫిరాయింపులు, నీతి, విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. మీకు ఆ నైతిక హక్కు ఉన్నదా అని నేను అడుగుతున్నాను. అసలు కేటీఆర్ యొక్క నాయకత్వం పైన పలు సందేహాలు వస్తున్నాయి. కేటీఆర్ నాయకత్వము సరిపోదు అను, కేటీఆర్ నాయకత్వంలో పని చేయలేమనే కదా నీ చెల్లె దూరమైంది. నీ నాయకత్వం పైన నమ్మకం లేదనే కదా హరీష్ రావు గారు బాధపడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు, కేటీఆర్ది ఐరన్ లెగ్, ఈయనతో కలిసి ప్రయాణం చేయలేమని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ విషయం తెలిసిన కవిత ముందుగానే సర్దుకొని కేటీఆర్ నాయకత్వంలో పనిచేయలేము, కేటీఆర్తో కాదు అని చెప్పి ఆమె పక్కకు తప్పుకున్నారు. హరీష్ రావు గారు కూడా సమయం కొరకు, సందర్భం కొరకు చూస్తున్నాడు. ఆయన ఏ రోజు ఆయనకు కూడా కేటీఆర్ నాయకత్వం పైన నమ్మకం లేదు. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆగుతున్నాడు. కేసీఆర్ ఉన్న రోజులు మాత్రమే ఆయన కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తాడు. తర్వాత ఆయన దారి ఆయన చూసుకుంటాడు. ఆ తర్వాత బీఆర్ఎస్ ముక్కలు చెక్కలైతుంది. నీ పార్టీని సరిదిద్దుకోలేక, నీ కుటుంబాన్ని సరిదిద్దుకోలేక అహంభావంతో, అహంకారంతో, బలుపుతో మాట్లాడడం సరైంది కాదు. అహంకారంతో, బలుపుతో మాట్లాడినంత మాత్రాన నాయకుడు అవుతాడు అనుకోవడం కూడా సరైంది కాదు. ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పార్టీని నడిపించే ప్రణాళిక కావాలి. తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలపైన విమర్శలు చేయడము, ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకుంటే ప్రజలు దాన్ని అంగీకరించరు, దాన్ని స్వీకరించరు కూడా. ఈ కాస్త జ్ఞానం లేకపోతే నువ్వు భవిష్యత్తులో నాయకుని కాలేవు. నువ్వు భవిష్యత్తులో ఏదో పెద్ద నాయకుని కావాలని అనుకుంటున్నావు. సరే, ప్రతి రాజకీయ నాయకునికి ఒక లక్ష్యం ఉండడం మంచిదే. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి చక్కగా మాట్లాడాలి, సౌమ్యంగా మాట్లాడాలి, బలుపును అహంకారాన్ని తగ్గించుకోవాలి. ఇప్పటికే నీ మీద పలు కేసులు ఉన్నాయి. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, ఇంకొక వైపు కార్ రేస్కి సంబంధించిన కేసు ఉంది. ఏ రోజు నువ్వు అరెస్ట్ అయ్యి జైలుకు పోతావో తెలియదు. బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నావు. అనేక తప్పులు చేసినావు నువ్వు. అనేక తప్పులు చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలవిడి అవినీతి చేసి వేల కోట్ల రూపాయలను సంపాదించి ఆ డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటున్నావు. అందరికీ తెలుసు నీ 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 కథ ఏందో, నీ చరిత్ర ఏందో. అంతా గోకుడు గాళ్ళు గీకుడు గాళ్ళు తయారయ్యారు. నాయకుడే ఆ రకంగా ఉండాలి, కింద ఉన్న వాళ్ళు కూడా అదే పని చేస్తారు. వీళ్ళు వచ్చి విలువల గురించి, నీతి గురించి, నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి దమ్మున్న నాయకుడు కాబట్టే 2 సంవత్సరాలలో ఈ నియోజకవర్గానికి 1400 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చారు. ఒక ఆయన శ్వేతపత్రం ప్రకటించమంటున్నాడు, తప్పకుండా ప్రకటిస్తాను త్వరలో. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ ఏ శాఖ ద్వారా నిధులు వచ్చినాయి అనేది ఇప్పటికే నేను పత్రికాముఖంగా ప్రజలకు చెప్పాను. మళ్ళీ కూడా వివరంగా శ్వేతపత్రం కూడా నేను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇలాంటి వాళ్ళందరూ ఒక ఆయన మీడియా ముందు మాట్లాడుతుంటే ఆ రాత్రి తాగింది కూడా దిగనట్టు కనిపిస్తున్నది. ముఖం అంతా ఇట్లా ఉబ్బి, కళ్ళన్నీ ఇట్లా ఉబ్బి, రాత్రి తాగింది కూడా దిగనట్టు కనిపిస్తున్నది. ఇలాంటి వాళ్ళందరూ తాగుబోతులను ఎంటేసుకొని, గోకుడు గీకుడు వాళ్ళందరినీ ఎంటేసుకొని మా మీద విమర్శలు చేస్తారా? మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. దేనికైనా సమయం వస్తుంది. గవర్నర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారికి అరెస్ట్ చేయడానికి అనుమతి అడిగింది. దానికి చాలా టైం, సమయం తీసుకున్నారు. అనుమతి వచ్చింది. అరెస్ట్ అయిన రోజున అవుతుంది. చట్టం తన పని తను చేస్తుంది. ఈయన చెప్పినంత మాత్రాన ఇవాళ ఉరికి చేయరు, లేకుంటే ఇవాళ వద్దు అంటే ఆగరు. జరిగే రోజు జరుగుతుంది, జరిగే రోజు తప్పకుండా జరుగుతుంది, పాపం మండుతుంది. కేటీఆర్ గారు కల్వకుంట్ల కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు అన్ని స్కామ్లే చేశారు. విపరీతమైన విపరీతమైన ఆస్తులు కూడా కట్టారు. ముందు కేటీఆర్కు కాస్తంతనైనా సిగ్గు ఉంటే మీ చెల్లె కవిత ఎత్తి చూపిస్తున్న సాక్ష్యాలతో సహా ప్రజల ముందు పెడుతున్న వాటికి సమాధానం చెప్పండి. హరీష్ రావుకు ఫామ్ హౌజులు ఉన్నాయి, నిరంజన్ రెడ్డికి ఫామ్ హౌజులు ఉన్నాయి, జగదీశ్వర్ రెడ్డికి ఫామ్ హౌజులు ఉన్నాయి, పల్లరాజేశ్వర రెడ్డికి యూనివర్సిటీలు ఉన్నాయి అని పేరు తీసుకొని మాట్లాడుతున్నది ఆమె. ఆమె మాట్లాడే ప్రతి మాటకు తప్పకుండా ఆమె దగ్గర కొంత ఎవిడెన్స్ ఉంటుంది, ఎందుకంటే కుటుంబానికి సంబంధించింది కాబట్టి. ముందు మీ చెల్లెకు సమాధానం చెప్పు. మీ చెల్లెకే సమాధానం చెప్పలేని దద్దమ్మవు నువ్వు. ఆమెను ఒప్పించుకోలేని చేతగాని సన్యాసివి నువ్వు. ఇక ప్రజలేమే ఒప్పిస్తావు, ప్రజలేమి నీకు నాయకత్వం ఇస్తారో ఆలోచించుకోవాలి.